Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
మనవడంటే ఇలా ఉండాలి అనేలా చేశాడో యువకుడు. తాను చదువుకోకపోయినా ఇంజనీర్ అవతారమెత్తాడు. యంగ్ ఏజ్ లో అందరిలా ఎంజాయ్ చేయలేదు. హైటెక్ యుగంలో చేస్తున్న పనిని గిరిజనంలో చేసి చూపాడు. పేరుకు పేదోడైనా గుణంలో ధనవంతుడని మించిపోయాడు. తన నాన్నని కన్న తల్లికి మనవడి రూపంలో రుణం తీర్చుకున్నాడు. అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు. ఎవరా యువకుడు, ఏమా కథ ఇప్పుడు చూద్దాం. గిరిశిఖర గ్రామానికి చెందిన ఓ యువకుడు తన నాయనమ్మ పడుతున్న అవస్థలు చూసి చలించాడు. చిన్నప్పుడు తనని ఆడించి పాడించి గోరుముద్దలు తినిపించిన నానమ్మకు ఎలాగైనా సరే ఇబ్బందులు లేకుండా తన వంతు సహకారం అందించాలని అనుకున్నాడు. వెంటనే తన మెదడుకు పని చెప్పాడు. నాయనమ్మకు కావలసిన అవసరం తీర్చి అందరి అబ్బురపరిచాడు. ఇదే ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం దిగువ చోరపల్లి అనే గిరిశిఖర గ్రామంలో మండంగి చిన్నమ్మి అనే 75 సంవత్సరాల వృద్ధురాలు నివాసముంటుంది. ఈమెకు కళ్ళు సరిగ్గా కనిపించవు. వృద్ధాప్యంపై పడటంతో సరిగ్గా నడవలేని స్థితిలో ఉంది. అయితే గిరిశిఖర గ్రామం కావడంతో ఆ గ్రామం నుండి ఏ చిన్నపాటి అవసరమున్నా మైదాన ప్రాంతానికి రాక తప్పదు. గ్రామస్తులు అందరూ ఎన్నో ఇబ్బందులు పడి మోటారు సైకిల్ వెళ్ళగలిగే రహదారిని గ్రామానికి ఏర్పాటు చేసుకున్నారు. రాళ్ళు రప్పలతో ఉన్న ఆ రహదారిలో బైక్ ప్రయాణం కూడా అతి కష్టం మీద చేయాల్సిందే. అయితే ఇదిలా ఉండగా చిన్నమ్మికి కురపాం మండల కేంద్రంలోనే ఏపీ వికాస్ గ్రామీణ బ్యాంకులో బ్యాంక్ అకౌంట్ ఉంది. తనకు వచ్చే పెన్షన్ డబ్బుతో పాటు తన వద్ద ఉన్న కాస్తో కూస్తో డబ్బును ఆ అకౌంట్లోనే దాచుకుంటుంది. తను దాచుకున్న సొమ్ము కోసం తన ఖాతా ఉన్న ఏపీ వికాస్ గ్రామీణ బ్యాంకుకు వెళ్లాల్సి వచ్చింది. కానీ ఆమె అక్కడకు వెళ్లలేని పరిస్థితి తలెత్తింది. కనీసం మోటార్ సైకిల్ పై కూడా కూర్చునే ఓపిక ఆమెకు లేదు. దీంతో ఆమె పరిస్థితి గమనించిన ఆమె మనవడు మండంగి శివ ఎలాగైనా సరే తన నాయనమ్మను బ్యాంకు వద్దకు తీసుకెళ్లి ఆమె అవసరం తీర్చాలని నిర్ణయించుకున్నాడు. ఎప్పటికప్పుడు తన నాయనమ్మ అనారోగ్యానికి సంబంధించిన అవసరం కానీ ఇతరత్ర చిన్నపాటి అవసరాలైనా తీర్చడానికి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో వినూత్నంగా ఆలోచించాడు. తన వద్ద ఉన్న పరికరాలతోనే తన నాయనమ్మను కూర్చునేలా ఒక వాహనాన్ని తయారు చేయడానికి సిద్ధమయ్యాడు. అనుకున్నదే తడువుగా వాహనం తయారీలో నిమగ్నమయ్యాడు. తన వద్ద ఉన్న పాత మోటార్ సైకిల్ చక్రాలు ఒక పట్టే మంచానికి బిగించి తాళ్లతో బలంగా కట్టి ఒక ట్రాలీలా తయారు చేశాడు. ఆ ట్రాలీలో కూర్చుంటే తన నాయనమ్మకు ఎండ తగులుతుందని ట్రాలీ పైన కర్రల సహాయంతో ఒక దుప్పటి ఏర్పాటు చేశాడు. అలా తయారు చేసిన ఆ ట్రాలీని తన మోటార్ సైకిల్ వెనక తగిలించి తన నాయనమ్మని తీసుకుని కురుపాం బ్యాంకు వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ బ్యాంకులో నగదు విత్డ్రా చేసుకుని తిరిగి ఇంటికి తీసుకుని వచ్చాడు.
తను నాయనమ్మపై ఉన్న ప్రేమాభిమానాలే ఈ వాహనం తయారీకి ఆజ్యం పోస్తుందని, ఈ ట్రాలీ సహాయంతో తన నాయనమ్మకు కావలసిన అవసరాలు తీరుస్తాను అంటున్నాడు మనవడు మణంగి శివ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.